Friends, welcome to serials and friends. ఇక ఇది రిషిధారాల ప్రేమ కథ part-16 ఫ్రెండ్స్. మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి. ఇక కథలో అయితే మన రిషి వసుకి పెళ్ళి అయితే అయిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇక రిషి వస్తారా చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇక జగతి కూడా వస్తారని తన కన్న కూతుర్లా చూసుకుంటానని, ఏ ఇబ్బంది అయినా తనతో చెప్పమని అయితే అంటుంది. ఆ తర్వాత వస్తారా ఇటువంటి కుటుంబంలోకి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక పెళ్ళైన తర్వాత సాంప్రదాయం ప్రకారం సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేయిస్తారు కదా, ఆ వ్రతం అయితే ఇక రిషి వసు చేత చేయించి ముత్తైదులందరినీ పిలుస్తారు. ఇక వ్రతం కూడా చాలా బాగా జరుగుతుంది. ఆ తర్వాత ఇక పంతులు గారితో శోభనానికి ఒక మంచి ముహూర్తం పెట్టమని అయితే అంటారు. దాంతో ఇక రిషి వసు ఒకరినొకరు చూసుకొని సిగ్గుపడుతూ ఉంటారు. ఇక పంతులు గారైతే ఇక ఫస్ట్ నైట్ కోసం మంచి ముహూర్తం అయితే పెడతారు. దాంతో ఇక రిషి వసు చాలా హ్యాపీగా ఉంటారు. ఇక ఆ తర్వాత శోభనానికి పెట్టిన ముహూర్తం ప్రకారం ఇక వస్తారని శోభనం రోజున చాలా అంటే చాలా అందంగా రెడీ చేస్తారు. అక్కడ రిషి కూడా రెడీ అవుతాడు. ఇక వస్తారని అయితే పాల గ్లాస్తో గదిలోకి అయితే పంపిస్తారు. ఇక రిషి వస్తారేంటి ఇంకా రావట్లేదని వెయిట్ చేస్తూ అయితే ఉంటాడు. ఇక గదిలోకి వెళ్ళిన తర్వాత వసుధారని అమాంతంగా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక రిషి ఇక వసుధార రిషి ఏమైంది అని అడుగుతూ ఉంటే, నిజం చెప్పనా వస్తారా, నువ్వు రోజు చూసేదానికంటే ఈరోజు ఎంత అందంగా ఉన్నావో, అసలు నువ్వేనా అన్నట్టుగా ఉన్నావు అని చెప్తూ ఉంటే ఇక వస్తారా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రిషి రా వస్తారా కూర్చొని ఇక వస్తారని ఇక మంచం పైన కూర్చోబెడతాడు. ఇక వస్తారా రిషి అలా ప్రేమగా చూసుకుంటుండగా ఇక వసుధార పాలు తీసుకో రిషి అని అంటుంది. ఇక రిషి నువ్వు తాగు అని అంటుంటే ముందు నువ్వు ఆ తర్వాత నేనని అంటుంది. ఇక రిషి సరేనని సగం తాగి వస్తారకైతే ఇస్తాడు. ఇక వస్తార కూడా పాలు తాగుతుంది. ఆ తర్వాత ఇక వసుధార రిషి కాళ్ళ మీద అయితే పడుతుంది. దాంతో రిషి ఇదేంటి వస్తారా కొత్తగా అని అంటుంటే, ఇలా భర్త దగ్గర భార్య ఆశీర్వాదం తీసుకోవడం ఆచారం అని అనడంతో మన మధ్యలో ఇవేమీ లేవు, అయినా మన ఇద్దరం సమానమే, నేనెంతో నువ్వు కూడా అంతే, నీకు నా కారణంగా ఏ ఇబ్బంది కలిగినా నువ్వు నాతో చెప్పు, నీ కారణంగా నాకే ప్రాబ్లం ఉన్నా నేను చెప్తాను, మనం మంచి ఫ్రెండ్స్ లాగా ఉందామని అంటూ ఉండడంతో ఇక వస్తారా నాకు తెలుసు రిషి, నిజంగా నేను ఎంత అదృష్టవంతురాలను, కోరుకున్న వాడినే భర్తగా చేసుకున్నాను, అలాగే నా అత్త మామ కూడా చాలా మంచివారని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండడంతో ఇక రిషి వస్తారని అలా ప్రేమగా అయితే దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఇద్దరు ఒక్కటైపోతారు ఫ్రెండ్స్. ఇక కథలో అయితే ఇద్దరు భార్యాభర్తలా ఒక్కరైపోతారు. ఆ తర్వాత ఇక ఉదయాన్నే వసుధార రిషి కోసం అయితే కాఫీ అయితే తీసుకొని వస్తుంది. ఇక రిషి నిద్రపోతూ ఉండడంతో రిషిని ఏమండి అని కొత్తగా పిలుస్తూ ఉంటుంది. ఇక రిషి ఎవరా అని కళ్ళు తెరిచేసరికి వస్తారా ఈ కొత్త పిలుపేంటి అని అడుగుతూ ఉంటే ఇప్పుడు నుంచి నేను మిమ్మల్ని ఏమండి అని పిలుస్తానని చెప్పడంతో అవునా ఇప్పుడు నాకు కూడా చాలా కొత్తగా ఉంది అని చెప్పి ఇక వస్తార దగ్గర నుంచి ప్రేమగా కాఫీ తీసుకొని పక్కన పెట్టుకొని ఒక వస్తారని అయితే తన పైకి లాక్కుంటాడు. ఇక వస్తారా వదలండి చూస్తారు అని అంటుంటే మనకు కొత్తగా పెళ్ళైంది అయినా ఎవరు ఏమనుకోరులే అని చెప్పి అంటుంటే ప్లీజ్ అండి వదలండి ముందు కాఫీ తాగండి అని ప్రేమగా అలా అంటూ ఉంటే ఇక రిషి మాత్రం సరదాగా ఇక వస్తారతో ఎలా చిలిపి పనులు అయితే చేస్తూ ఉంటాడు. ఇక వస్తుగా ఫీల్ అవుతూ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్.